క్షతగాత్రులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎట్లా జరిగింది ఒకసారి చెప్పండి మేడం.
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి మాట్లాడలేకపోతున్నానండి, గొంతు నొప్పి.
మీరు ఎక్కడెక్కారు బస్సు?
మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్పేది. నేను మాట్లాడలేకున్నాను, నన్ను అడగొద్దు, వేరెవరినన్నా అడగండి అంటున్నాను.
మీకు బాగు.
Hey hi guys, welcome back to SS Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే కర్నూలు దగ్గర కల్లూరు మండలం దగ్గర ఒక బస్సు అయితే యాక్సిడెంట్ అయితే జరిగిందనమాట. చిన్నటేకూరు దగ్గర యాక్సిడెంట్ అయితే జరిగింది. ఈ యాక్సిడెంట్కి గల కారణాలు ఏమిటి, ఎందుకు, అసలు ఏంటి మ్యాటర్ అనేది అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే నాకు తెలిసినంత మేర మీకు చెప్పాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంతకీ ఈ ట్రావెల్ బస్సు అనేది చాలా ఓవర్ స్పీడు. అందులో ఈ ట్రావెల్ బస్సుకు దాదాపుగా 23,000 వరకు అయితే ఫైన్లు ఉన్నాయన్నమాట. ఇది రెండు చోట్ల రిజిస్ట్రేషన్ అయిందనమాట. ఎక్కడ అంటే మామూలుగా డామన్ డయల్లో రిజిస్ట్రేషన్ చేయించి మళ్ళీ 2025లో ఒడిశాలో రిజిస్ట్రేషన్ చేయించాడనమాట. ఈ బస్సుకి దాదాపుగా 23,000 ఫైన్లు అంటే నో పార్కింగ్, ఓవర్ స్పీడు, ఇంకా దాదాపుగా చాలా ఫైన్లే ఉన్నాయన్నమాట. అంటే ఒక టూ వీలర్ దాదాపుగా చెప్తాను పోలీస్ కానీ ఒక టూ వీలర్ ఒక 100 రూపాయలు ఫైన్ ఉందంటేనే వాళ్ళు అసలు విడిచిపెట్టరు. అట్లాంటిది 23,000 చలానాలు ఉంటే ఈ బస్సుని ఎందుకు ఇంతగా పట్టించుకోలేదు? ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమా లేదంటే పోలీసుల నిర్లక్ష్యమా? ఖచ్చితంగా అయితే ఒకసారి కామెంట్ చేయండి. అదే విధంగా అదే బస్సులో బెంగళూరుకి సంబంధించిన ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఒక 2 కిడ్స్ దీపావళి సందర్భంగా సెలవులు వచ్చాయని హైదరాబాద్కి వెళ్ళి అక్కడ పండగ జరుపుకుని రిటర్న్ వెళ్తుంటే కుటుంబం మొత్తం విషాదంలో చోటు చేసుకుంది. తెల్లవారుజామున దాదాపుగా 3 గంటల 10 నిమిషాలకి ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అసలు సహాయం చేయడానికి కూడా ఎవరు లేరు. ఇంకా అదృష్టవశాత్తు ఏమంటే వరుణ అంటే వానదేవుడు వాన కురుస్తుంది. చాలా వరకు మంటలు అదుపు చేయడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. వాన కురుస్తుంది. ఇక బైకర్ విషయానికి వచ్చేస్తే ఇక ఈ బైకర్ ప్రేయర్ అయితే అదే ఈ బైక్ నడిపిన వ్యక్తి శివశంకర్ అనమాట. ఇతను ప్రజానగర్కి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఇంతకీ ఈ శివశంకర్ అనే పర్సన్ అసలు సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళాడో లేదంటే బైక్ నడుపుకుంటూ వెళ్ళాడో అయితే అర్థం కాదు. కానీ ఇక్కడ రీసెంట్గా ఇతనికి పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారు. ఒక యువకుడు అనమాట.
అతను రాంగ్ రూట్లో వచ్చారని చాలా మంది చెప్తున్నారు. కానీ అక్కడ జరిగే కొన్ని నాకు అంటే నేను పర్సనల్గా ఫేస్ చేసింది ఆ రూట్కి వెళ్ళినప్పుడు హైవే ఇవతల ఒక హైవే, ఇది బెంగళూరు హైవే, ఇవతల ఒక హైవే, హైదరాబాద్ నుంచి అంటే బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చే హైవే, హైవే మధ్యలో వాటర్ పోవడానికని కొంచెం స్పేస్ ఉంటుంది, చెట్లు పెంచుంటారు, దాంట్లో సందుల్లో వస్తుంటారు బైకర్స్. చాలా మంది బైకర్స్ చాలా మిస్టేక్ చేస్తుంటారు, ఒక్క సెకండ్లో ప్రాణాలు కలిసిపోతాయి. అరే నువ్వు చస్తే చస్తేవి రా భయ్, రాంగ్ రూట్లో వచ్చి నువ్వు చనిపోయినా ప్రాబ్లం లేదు, కానీ నీతో పాటు 20 మంది చనిపోయారు. సో ఇక్కడ అర్థమవుతుందా, ఇక్కడ బైకర్ది తప్పో రాంగో మనకైతే తెలియదు, కానీ చాలా మంది అయితే బైకర్ రాంగ్ రూట్లో రావడం వల్లనే ఇది ఈ విషయం ఇది జరిగింది అనేది అయితే అక్కడ చూసినటువంటి కొంతమంది అయితే చెప్తున్నారనమాట. ఒక్కరి అంటే ఒక మనిషి మిస్టేక్ చేయడం వల్ల దాదాపుగా 20 మంది ప్రాణాలు కోల్పోయారు. 20 మంది ప్రాణాలు అంటే ఆషామాషి కాదు. అసలు ఆ పొద్దున్నుంచి ఆ విజువల్స్ చూస్తుంటే అసలు చాలా బాధ కలిగించే అంశం అనమాట. ఏది ఏమైనా కానీ ఈ బస్సు ప్రమాదం వెనక దాదాపుగా చాలా మంది ఒకసారి మన సమాజంలో ఒకసారి ఆలోచిస్తే ఇది ఒక రకంగా చేతులారా చంపేసినట్టే చాలా మంది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే అతనికి 23,000 ఫైన్లు ఉన్నాయి, నువ్వు బండి ఆ చలానాన్ని కట్టి బండి తీసుకొని పోయింటే ఆడ ఒక పోలీస్ ఆఫీసర్ ఆపింటే అక్కడితోనే అయిపోతుండేది. దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా లేదంట. ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ లేని బస్సు కూడా ఆ విధంగా రోడ్డు మీద తిరుగుతుందంటే ఇక్కడ ఆర్టీఓ తప్ప ఏ విధంగా ఆలోచించాలి? అంత స్పీడ్ వెళ్తున్న బస్సును కూడా ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదంటే ఇంకా ఏమని అర్థం? ఎలా పడితే అలా బైక్, ఆ బైకర్ వచ్చి దాని మీద గుద్దుకోవడం, అది నార్మల్ సీసీ బండి కూడా కాదు, మామూలుగా హీరో హోండానో Splendor plus 110 CC 150 CC కూడా కాదు, KTM bike. So high end బండి, స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ ఇంజన్ ఉంటుంది దానికి, స్పోర్ట్స్ బండి అనమాట. ఓవరాల్గా ఆ బండి కిందికి వెళ్ళడం వలన ఆ బైక్లోని ఫ్యూయల్ అనేది బయటకు రావాలనడం వల్ల చిన్న చిన్న స్పార్క్స్ అయితే వచ్చేసి మొత్తం అయితే ఫైర్ అయితే వచ్చేసింది అనమాట. చాలా మంది మెలకు ఉన్న వాళ్ళు ఎగ్జిట్ డోర్ ద్వారా బయటకు వచ్చేసారు. ఎగ్జిట్ డోర్ ద్వారా బయటకు వచ్చేసిన 20 మంది ప్రాణాలు దక్కించుకోవడం అనేది చాలా దేవుని దయ అనమాట. ఇంకా 21 మంది చనిపోయారు. ఇందులో బాధాకరం ఏంటంటే ఒకటే కుటుంబానికి చెందిన మంది నలుగురు చనిపోయారు. సో ఇదల్లా ఒక ఎత్తు అయితే, ఒక రిపోర్టరు హాస్పిటల్లో ఉన్న పేషెంట్లని, అమ్మ ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది, మీరు స్పృహలో ఉన్న, అరే బాబు నాకు ఈ త్రో అసలు మాట్లాడడానికి చేత కాకుండా అంటే కూడా ఆ విధంగా ఆమెని టార్చర్ పెట్టి అడిగిస్తున్నాడు అంటే వీడిని ఏ చెప్పుతో కొట్టాలో మీరే ఒకసారి కామెంట్ చేయండి అనమాట. ఇలాంటి వాళ్ళని ఏ చెప్పుతో కాదు, ఇంకా బాట చెప్పు కాదు, పాత చెప్పు కాదు, కొత్త చెప్పు కాదు, ఏ చెప్పుతో కొట్టినా తప్పులేదనమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రెండింగ్ టాపిక్స్ కోసం అయితే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్. Thank you.